హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మనమైతే ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ దగ్గరండి. అండ్ మనకి పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, అలానే మనకి ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మనకి తెలుసు కదా. సో అయితే ఈరోజు నేను షేర్ చేయబోయే కలెక్షన్ ఏమై ఉంటుంది, చాలా స్పెషల్ కలెక్షన్ అండి. అండ్ సంతోష్ రెడీమేడ్స్ దగ్గర అయితే ఉన్నాము. అండ్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన షాపు, మీ అందరికీ ఇష్టమైన షాపే కదా. సో అయితే బయట ఇంట్రోలో ఒక్కసారి వాచ్ చేయండి, అన్నీ కూడా పట్టివే డ్రెస్సెస్ న్యూ డిజైన్స్తో. అండ్ షాప్ బయటంతా కూడా అసలు ఇలా నిండిపోయి ఉందండి. రియల్లీ రియల్లీ డిజైన్స్ అయితే మస్తున్నాయి. నేను ఈరోజు మీరు వీడియోలో ఏ డిజైన్స్ అయితే వాచ్ చేయబోతున్నారు అనేది మీకు తెలియడానికి నేను కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది పెట్టా ముందుగా. ఇవి మనం ఈరోజు వీడియోలో డీటెయిల్గా అయితే చూడబోతున్నాం అనమాట. Side cuts and works and front part works, umbrella patterns, అలానే మనకి వచ్చేసరికి పట్టు క్రష్ రెయిన్బో మోడల్స్, అలానే మనకి వచ్చేసరికి మంచి సెల్ఫ్ కలర్లో three piece sets and long ఫ్రాక్స్లో మనకు వచ్చేసరికి M to X L combo pieces ఇలా భలే ఉన్నాయండి వీడియోలో. అంటే ఒక డిజైన్ చూస్తున్నప్పుడు సేమ్ అలానే ఇంకోటి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఫస్ట్ ఎందుకో తెలీదు ఎల్లోతో వీడియో స్టార్ట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎల్లో చాలా తెలిసి చాలా మందికి కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఈ పీస్లో అవైలబిలిటీలో ఉందండి. Border part, middle part, front part, hands అంతా వరకు లోపల లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. సో మీరు ఏదైనా మంచి ఫంక్షన్స్కి వేసుకెళ్తే మాత్రం చాలా మంచి లుక్ వస్తుందండి. అండ్ బాటమ్ ప్రొవైడ్ ఉంటుంది. అండ్ బాటమ్కి వచ్చేసరికి కాళ్ళ దగ్గర ఇలా మనకి అంటే ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్ ఉంటుంది. దుపట్టా ఫోర్ సైడ్స్ అంటే బోత్ సైడ్స్ మనకు వచ్చేసరికి ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ అండి, ఎక్కువ జ్యువెలరీ కూడా అవసరం లేదండి ఎల్లో వేసుకున్నప్పుడు మాత్రం. ఎందుకంటే ఎల్లోలో ఎల్లోలోనే కొంచెం ఎవరైనా కొంచెం బ్రైట్గా కనబడతారు. విత్ ఎక్కువ జ్యువెలరీ కూడా అవసరం లేదనమాట. M to double X L complete party wear, haldi special అండి ఇది. నేను మెయిన్ ఇది షేర్ చేయడానికి ఏంటంటే హల్దీ స్పెషల్ అనమాట. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఎవరికైనా మ్యారేజెస్ సీజన్లో హల్దీలకి మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్లో కలెక్షన్ కావాలంటే కాంటాక్ట్ అయిపోండి. చెప్పాను కదా ఈరోజు అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నాము. హ్యాండ్స్ దగ్గర మనకి స్ట్రెచ్ అవుతుంది, వెస్ట్ పార్ట్ దగ్గర, అలానే మనకి వచ్చేసరికి కిందంతా కూడా ఫ్రాక్ లుక్ అనమాట. Really nice. Colour వచ్చేసరికి మంచి మనకి వచ్చేసరికి డార్క్ వైన్ గ్రేప్ అండి. ఫ్రంట్ వర్క్ కూడా ఇందాక మనం చూసాం కదా, చాలా బాగుంది కదా. ఇంకా నేను దగ్గర నుంచి మళ్ళీ చూపిస్తాను వర్క్. ఇదంతా కూడా ఫిల్లింగ్స్తో థ్రెడ్ వర్క్ అండి. అంటే మనకు వచ్చేసరికి పెయింట్ డిజైన్ అలా కాకుండా ఫిల్లింగ్తో ఫుల్లీ థ్రెడ్ వర్క్ అనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే completely washable, medium, large, X L, double X L also available అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Heavy rayon long frock and floor length and flare ఉండే ఫ్రాక్ అనమాట. మళ్ళీ సెల్ఫ్ కలర్లో త్రీ పీస్ సెట్కి వచ్చేసాము. ఇప్పుడు పింక్ ఓపెన్ చేసా కదా, ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. త్రిబుల్ నైన్ పడుతుంది. ఫుల్ వర్క్ అండి, complete full full work. Bottom provide ఉంటుంది, దుపట్టా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి. సో ఇప్పుడు మనము ఒకటే సైజ్ చెప్పామంటే అందులో ఏంటంటే కలర్ చార్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు మనం చెర్రీ పింక్ చూసాం కదా, ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. దుపట్టా కూడా చూడండి. అండ్ మనకి బోర్డర్ ప్యాటర్నే కాకుండా మధ్య మధ్యలో కూడా మనకి వచ్చేసరికి వర్క్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా అఫీషియల్ పార్టీ వేర్ అనమాట. సో ఇందులో ఇప్పుడు ఏమేం కలర్స్ వచ్చాయనేది ఒక లుక్ అయితే వేసేద్దాం. మంచి అంటే మనకు వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్ వర్క్ చూడండి. ఇక్కడ యూజ్ చేసిన కుందన్స్, క్రిస్టల్స్ చాలా ఎక్స్పెన్సివ్ అయితే యూజ్ చేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పీకాక్ గ్రీన్ అనమాట. అండ్ త్రీ కలర్స్ సూపర్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దండి. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి నేరేడు కలర్ స్పెషల్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇచ్చిన వర్క్ మాత్రం మీకు నో డౌట్ అండి. నేను మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. మీడియం సైజు, ఎల్ సైజ్ అండి. అండ్ మనకి వచ్చేసరికి back side ropes and long length frock అనమాట. అండ్ రియల్లీ అండి, ఇలా మనకి హైనెక్స్ ఏంటంటే కొంచెం ఎవరైనా టీన్ గర్ల్స్ కొంచెం చెప్పారని ఫీల్ అవ్వకండి, కొంచెం సన్నగా ఉన్నారనుకోండి, హైనెక్ వాళ్ళకి ఏంటంటే కొంచెము నెక్ అంతా బ్రాడ్గా అనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. సో ఈ ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి, చాలా బాగా ఇచ్చేసారు. మీడియం లార్జ్ సైజెస్ అవైలబిలిటీలోనే. ప్రైస్ వచ్చేసరికి just seven fifty rupees. And one more, ఈ డిజైన్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఫ్రంట్ డిఫరెంట్ డిజైన్ వెస్ట్ వరకు కూడా medium large X L double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ జార్జెట్ క్రష్, ఇదంతా కూడా రెయిన్బో కలర్, సేమ్ ఫ్రంట్ ఏ వరకు అయితే ఇచ్చారు అది మనకి బాటమ్ అంతా ఇచ్చేసి, అంటే డ్రెస్ బాటమ్ అండి. ఈ పీస్ మాత్రం చాలా బాగుంది. అంటే ఏంటంటే ఆల్ కలర్స్ ఉన్నాయి, పింక్లో షేడెడ్స్ ఉన్నాయి, రెడ్లో షేడెడ్స్ ఉన్నాయి, ఏదైనా డిఫరెంట్ కలర్ గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, ఎల్లో ఉంది అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇలా ఏదైనా డిఫరెంట్ కలర్ ట్రై చేద్దాం, డిఫరెంట్ డిజైన్ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకైతే మస్తు ఉంటుందండి. దుపట్టా కూడా చూడండి ఎంత బాగుందో, వైట్ అలానే మనకు వచ్చరికి పింక్ అండ్ రామా గ్రీన్ భలే బాగుందండి. ఈ డ్రెస్లో మాత్రం మనం కొంచెము రొటీన్గా కాకుండా కొంచెం స్పెషల్గా, కొంచెం స్టైలిష్గా, అరే ఈరోజు మనం చూసే మన ఫ్రెండ్ న్యూ డ్రెస్తో భలే ఉంది, డ్రెస్ బాగుంది, కలర్ భలే ఉంది అని అనేటట్టుగా ఉంటుందన్నమాట. మిస్ కాకండి. Medium large X L double X L అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ అండి. ఆల్మోస్ట్ అందరికీ వెల్ వెల్ నోటెడ్ అండి. ఈ అడ్రస్ అయితే మాత్రం ఇరవై తొమ్మిది shop number A block. And next వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ అనమాట. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి హెవీ రియాన్ మీద గ్యాప్ అనేది ఎక్కడా లేకుండా full thread work, front part ఒక వర్క్ ఉంటుంది, మనకి సైడ్స్ ఒక వర్క్ ఉంటుంది, మిడిల్ ఆఫ్ the part కింద వరకు లాంగ్ ఒక వర్క్ ఉంటుంది అలా అనమాట. మనకి బాటము వెస్ట్ పార్ట్ దగ్గర మనకి వచ్చేసరికి కంప్లీట్గా మనకి ఎలాస్టెడ్ ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ ఒక వర్క్ ఉంటుంది. అలానే మనకి హ్యాండ్స్ మామూలుగా మిడిల్లో హ్యాండ్స్ మిడిల్లో షోల్డర్ దగ్గర నుంచి మనకి ఇంకొక వర్క్ ఉంటుంది. ఒకసారి వర్క్ కూడా చెక్అవుట్ చేయండి, స్ట్రాంగ్గా చాలా నిండుగా ఉంటుందన్నమాట.
Medium to double X L sizes. Price వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. నేను ఓపెన్ చేయడం అయితే మీకు వచ్చరికి గ్రే కలర్ మీద ఓపెన్ చేశాను, గమనించండి. ఈ డిజైన్ వచ్చేసరికి only medium and L size వాళ్ళకే అవైలబిలిటీలో ఉండి, ఎక్సెల్ వాళ్ళు అసలు ట్రై చేయొద్దు కూడా. అండ్ మనకు వచ్చరికి కిందంతా కూడా ఫుల్లీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ సూపర్ ఉంది. అలానే సీక్వెన్స్ వర్క్ ఆల్సో అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా క్లాసీగా ఉంది మెటీరియల్ కూడా. అండ్ ఈ డ్రెస్కి మనకి ఇంకా ఎడిషనల్గా ఇంకా ఏమేమి ఇచ్చారు? బాటమా, సో బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్కా, అలానే మనకి దుపట్టానా మనకి వచ్చరికి జరీతో రోలింగ్ స్టైల్లో ఇలా మనకి లైన్స్ గుర్తో మనకి వచ్చరికి దుపట్టానా చూడండి. మొత్తం ఓవరాల్ ఫినిషింగ్ లుక్ అనమాట. కూల్గా, కామ్గా, డీసెంట్గా ఉందండి డ్రెస్సు. ఇందులోనే మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. గంధం colour, pink colour, grey colour అండి. బ్యూటిఫుల్ కలర్స్ మనకు వచ్చరికి త్రీ అవైలబిలిటీలో ఉన్నాయండి. Medium and L size triple nine rupees పడుతుంది. అండ్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. ఇది ఈ డిజైన్ చాలా స్పెషల్ ఉంటుందండి. ఇది ఫ్రాక్ వస్తుంది సెల్ఫ్తో, మనకి అంతా కూడా ఫ్రిల్స్ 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 అనమాట. ఎక్సెల్ పెట్టా నేను సైజు, కానీ ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇది ఇలా బౌ, అలానే మనకి అటాచబుల్ బ్యాక్ సైడ్ ఇలా రోపింగ్ థ్రెడ్, చాలా డిఫరెంట్ మెటీరియల్, చెరీ రెడ్. ఈ రెడ్కి మస్తు ఫ్యాన్స్ ఉంటారండి. చెరీ ఫ్రూట్కి ఎలా ఉంటారో చెరీ ఫ్రూట్ లాగే అనమాట. అలానే మస్తు ఫ్యాన్స్ ఉంటారు. ఫుల్లీ నెట్టెడ్, లోపల వచ్చేసరికి మనకి షైనింగ్ లైనింగు, మొత్తం లాంగ్ ఫ్రాకు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కొంచెం ఎలాస్టెడ్, ఫ్రంట్ అంతా మనకి గ్రిప్ వస్తుంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంది. ఓన్లీ ఫ్రాక్ అంతే. హ్యాండ్స్ ఉంటాయండి. ఇలా చూపించాను స్లీవ్స్ అనుకోవద్దండి, మనకి హ్యాండ్స్ ఉంటాయి, లోపల హ్యాండ్స్ వస్తాయి, అది యాడ్ చేయించుకోవచ్చు. అలానే మనకి వీటిలో మెహందీ గ్రీన్లో డార్క్ షేడు, అలానే మనకి వచ్చరికి వైన్ కలరు, అలానే మనకి బచ్చల పండు షేడు, ఇలా కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. And Guntur Vaishnavi wholesale cloth market Santosh.